Welcome to Rajaneethi. Delhi high court న్యాయమూర్తి justice yashwant varma ఇంట్లో నోట్ల కట్టలు బయటపడటం సంచలనం సృష్టిస్తోంది. న్యాయవర్గాల్లో కలకలం సృష్టిస్తూ ఉంది. ఎంత మొత్తం అనేది తెలియకపోయినప్పటికీ ఒక గదిలో భారీగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. మామూలుగా హైకోర్టు న్యాయమూర్తులకు ఉండే ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళ ఇళ్ల మీద కానీ ఆఫీసుల మీద కానీ తనిఖీలు చేయడానికి లేదు. వాళ్ళ మీద అవినీతికి పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నా దానికి డైరెక్ట్గా ఏసీబీ వాళ్ళ ఇళ్ళు లేకపోతే ఇంకొకళ్ళ ఇళ్ళు తనిఖీలు చేయడానికి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఎందుకు బయటపడిందంటే, ఆయన ఇంట్లో ఈ నెల పద్నాలుగో తారీఖు అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆయన ఇంట్లో లేరు. కుటుంబ సభ్యులు జనరల్గా అగ్ని ప్రమాదం జరిగితే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తారు కదా, అలాగే వీళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చి మంటలు ఆర్పే క్రమంలో ఒక గదిలో పేర్చి పెట్టిన నోట్ల కట్టలు గమనించారు. వెంటనే వాటిని ఉన్నతాధికారులకు వాటి గురించి ఫిర్యాదు చేయటం, ఉన్నతాధికారులు సుప్రీంకోర్టు సీజేకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ నోట్ల కట్టలను సీజ్ చేశారు. Supreme court chief justice Sanjiv Khanna వెంటనే కొలీజియంతో సమావేశం ఏర్పాటు చేసి ఇన్సిడెంట్ని వివరించారు. ఈ జస్టిస్ వర్మను ఆయన పేరెంట్ కోర్టు అయిన అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేశారు. యాక్చువల్గా ఆయన అలహాబాద్ హైకోర్టులో పనిచేసేవారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ అయ్యారు. సో ఆయన బదిలీ చేశారు. కొలీజియంలో కొంతమంది జడ్జిలు మాత్రం కేవలం బదిలీతో సరిపెట్టకూడదు, అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, అలా తీసుకోని పక్షంలో ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపినట్లు అవుతుంది, న్యాయ వ్యవస్థ మీద విశ్వాసం సన్నగిలుతుందని చెప్పారని సమాచారం. సరే, ప్రస్తుతానికైతే బదిలీతో సరిపెట్టారు. మరి రేపు పొద్దున ఏమన్నా యాక్షన్ తీసుకుంటారేమో, ఇంకా లోతైన విచారణ జరిపి తెలియదు. సాధారణంగా జడ్జీలు ఎవరైనా అవినీతికి పాల్పడుతున్నప్పుడు, వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు సీజేఐకి వచ్చిన ఫిర్యాదు కారణంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జడ్జి నుంచి వివరణ తీసుకోవాలి. ఆ వివరణ మీద సీజేఐ సంతృప్తి చెందకపోతే లేదా మరింత లోతైన విచారణ అవసరమని భావిస్తే సుప్రీంకోర్టు జడ్జి ఆధ్వర్యంలో ఒక ఇద్దరు హైకోర్టు జడ్జీలతో ఒక ఇంటర్నల్ కమిటీని ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా అతని మీద చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే న్యాయ వ్యవస్థలో చాలాసార్లు ఆరోపణలు నిరూపించడం ఇవన్నీ కూడా చాలా కష్టం. పైగా ఆరోపణలు కూడా చేయరు, ఎందుకంటే న్యాయ వ్యవస్థకి ప్రత్యేక రక్షణ చట్టాలు ఉంటాయి. దాని కారణంగా అక్కడ జరిగే వ్యవహారాల మీద బహిరంగంగా చర్చించడానికి కూడా వీలు పడదు. ఇటీవల కాలంలో న్యాయ వ్యవస్థ నిష్పాక్షికత మీద కొంతమంది ఇస్తున్న తీర్పుల మీద కూడా విమర్శలు రావటం పరిపాటిగా మారింది. ఇప్పుడు ఈ ఢిల్లీ న్యాయమూర్తి వ్యవహారంగా తీసుకుంటే ఈ నోట్ల కట్టలే బయటపడకపోతే ఆయన దర్జాగా ఆయన విధులు నిర్వహిస్తూ ఉండేవాడు, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండేది కాదు. ఇప్పుడు బయటపడ్డాక ఏదో తూతు మంత్రపు చర్యలు తీసుకున్నారు, బా అంటే బదిలీ చేశారు. అదే ఒక ఉద్యోగం లేకపోతే ఇంకొకరో అవినీతి కేసులో దొరికితే ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేస్తారు. ఇటీవల కాలంలో ఇంకో ఇక్కడ ఇంకో డిస్కస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, ఇటీవల కాలంలో వైసీపీ నాయకులు కొంతమంది, అలాగే వైసీపీతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు వీళ్ళంతా కూడా వాళ్ళకి సంబంధించిన పిటిషన్లు ఢిల్లీ హైకోర్టులో వేస్తున్నారు కేసులు.
మనం ఆ మధ్య చూసాం, విజయసాయిరెడ్డి గారు కూడా దేవాదాయ శాఖ ఉద్యోగిని వ్యవహారంలో ఆయన ఢిల్లీ హైకోర్టులో వేశాడు పిటిషను. అంటే ఎందుకు వీళ్ళు ఢిల్లీ వెళ్తున్నారు ప్రతి అంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉంది, తెలంగాణ హైకోర్టు ఉంది, ఢిల్లీ హైకోర్టులో ఎందుకు పిటిషన్లు వేస్తున్నారు వీళ్ళు, అందులో వైసీపీ వాళ్ళు అక్కడే వేస్తున్నారంటే ఏం జరుగుతుంది అక్కడ చర్చ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అంటే దీనికి దానికి సంబంధం ఉందని నేను మనం చెప్పలేం, కానీ బట్ ఇది బయటపడటం అనేది ఇది కాకతాళీయంగా జరిగినప్పటికీ ఢిల్లీ హైకోర్టు మీద ఒక మచ్చ అనేది పడింది.
Like, share and subscribe to Rajaneethi channel.